పటాన్ చెరువు పట్టణంలో ఉన్న శ్రీ కోదండ సీతారామ ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి సీతారాముల స్వామి వార్ల భక్తులకు ఉత్తర ద్వార దర్శన భాగ్యం కల్పించిన ఆలయ అర్చకులు శ్రీనివాస ఆచారి. అనంతరం వారు మాట్లాడుతూ దేశ ప్రజలకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ కోదండ సీతారామ ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం కోసం పోటెత్తిన భక్తులు తెల్లవారుజాము నుంచి ప్రారంభమైన ప్రత్యేక పూజలు, ముక్కోటి దేవతలు ఉత్తరం ద్వారం స్వామిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని ఒక నమ్మకం. భక్తులు ఈ రోజు ఉదయాన్నే లేచి చలికి భయపడకుండా తమ కుటుంబ సభ్యులతో విష్ణుమూర్తి స్వామి ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారని అన్నారు.
అన్న.
అవును, జోకర్.
ఇక్కడికి అసలు వస్తలేవు, ఇంటికే వస్తలేవు.
శివదే రామానుజాయ నమః. భక్త భక్తమాయన విజ్ఞప్తి. ఈ రోజున క్షీరోద్ధ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటారు. కాబట్టి ఈ విష్ణుమూర్తి సేనవా క్షీర సముద్రం ఇవాళ లేస్తాడు కాబట్టి ముక్కోటి దేవతలు స్వామివారి దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఉత్తర ద్వారంలో వస్తే ఎవరైనా వైకుంఠ యాత్ర పోయినా కూడా ముక్తి పొందుతారని చెప్పి ప్రతీతి. కాబట్టి వైకుంఠ స్వామికి దర్శనం చేసుకుంటే వైకుంఠ రాముడిని దర్శనం చేసుకోవాలని మా యొక్క విజ్ఞప్తి. జై శ్రీమతే రామానుజాయ నమః.